హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో డ్రై ఫ్రూట్స్ లడ్డు ఎంతో ఈజీగా అండ్ సింపుల్గా తయారు చేయడం ఎలాగో చూద్దాము. ముందుగా welcome back my channel Mars garden world. Dry fruits లడ్డూకి కావాల్సిన పదార్థాలు: ఖర్జూరము, జీడిపప్పు, వేరుశనగ పప్పులు, బాదం పప్పు అండ్ కిస్మిస్, ఇంకా పిస్తా పప్పు కూడా తీసుకోవచ్చు. దానితో పాటు పుచ్చిపప్పు కూడా తీసుకోవచ్చు. నేనైతే అన్నీ కొంచెం కొంచెం పావు కప్పు కప్పు తీసుకున్నానండి. వేరుశనగ గుళ్ళు అయితే ముందుగా ఫ్రై చేసేసుకుందాము. ఒక కప్పు వేరుశనగ గుళ్ళు తీసుకొని అవి కలుపుకుంటూ ఇలాగా చక్క లోపల క్రిస్పీగా అయ్యే వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అలానే బాగా మాడకూడదు, చక్కగా దోరగా అయ్యే వరకు ఫ్రై చేసేసుకుని ఇవి తీసుకొని పొట్టు తీయపోయినా పర్లేదండి, హెల్త్కి పొట్టు కూడా మనకు ఉపయోగపడుతుంది, ఫైబర్ ఉంటుంది. తీసేసుకున్న తర్వాత జీడిపప్పులు ఫ్రై చేసుకుందాము. జీడిపప్పులు అనేది మన ఇష్టం, క్వాంటిటీ తక్కువైనా వేసుకోవచ్చు. వేసేసుకొని అవి కూడా లైట్గా వేడి చేస్తే సరిపోతుంది. తర్వాత బాదం పప్పులు కూడా లైట్గా వేడి చేస్తే సరిపోతుంది. కొంచెం మనం దంచుకోవడానికి కానీ మిక్సీలో వేసుకోవడానికి కానీ క్రిస్పీగా అయ్యే వరకు వేడి చేసుకుందాము. వేడి చేసిన తర్వాత కిస్మిస్ కూడా నేను వేడి చేస్తున్నానండి. ఎందుకు అంటే కిస్మిస్ చాలా డస్ట్ అయితే ఉంటుంది, క్రిములు ఏమన్నా ఉంటే పోతాయని అలా వేడి చేసుకుంటున్నాము. తీసుకుని అవి కూడా పక్కన పెట్టేసుకుందాము. తరువాత కొంచెం ఆయిల్ నెయ్యి వేసేసుకొని నువ్వులు కూడా మనము ఫ్రై చేసేసుకోవాలి. లైట్గా దోరగా ఫ్రై చేసుకోవాలి. నువ్వుల్లో కాల్షియం అయితే చాలా బాగా ఉంటుంది. పాలల్లో ఉండే కాల్షియం కంటే నువ్వుల్లో చాలా ఉంటుంది, అంటే ప్రోటీన్ కూడా ఉంటుంది. నువ్వులు రెగ్యులర్గా యూస్ చేసుకోవాలి. ముందుగా మనము దంచేసాము ఇది వేరుశనగ పప్పులు, తర్వాత నువ్వులు కూడా దంచేసుకున్నాము. చూసారు కదా, నువ్వులు ఇలా చక్కగా బాగా మెత్తగా అసలు అవసరం లేదు, కచ్చపచ్చగా దంచుకుంటేనే పంటికి తగులుచు ఈ లడ్డు చాలా బాగుంటుంది. నువ్వులు కూడా దంచేసుకున్న తర్వాత బాదాం కూడా కచ్చాపచ్చాగా ముక్కలు ముక్కలుగా అయ్యే వరకు మనము ఇలా మిక్సీలో కానీ రోట్లో కానీ దంచుకోవాలి. నేను వీడియో కోసం రోట్లో అయితే మీకోసం వేసానండి, బాగుంటుంది అనేసి ఇలా దంచుకుని తర్వాత ఇవన్నీ మిక్స్ చేసేసుకోవాలి. మనం ముందుగా ఆ ఖర్జూర పండు ఉంది కదా, అదంతా తీసేసుకొని అది కూడా దంచేసుకున్నామండి. ఇలా మెత్తగా అంతా కలిపేసుకొని కొంచెం కలుపుకోవడానికి వీలుగా ఉండటానికి కొంచెం ఒక చిన్న ముక్క బెల్లం ముక్క వేసి కొంచెం నీళ్ళు పోసి వేడి చేసి ఆ పాకాన్ని దీంట్లో వేస్తే మనకు ఉండ చుట్టుకోవడానికి బాగా వస్తుంది. చక్కగా ఉండ రావడానికి బాగుంటుంది. ఇలా బాగా కలిపేసుకుంటే మనకి చక్క తడి తగిలి ఉండ అనేది బాగా అవుతుందన్నమాట. ఇదిగోండి, ఈ కొంచెం నువ్వులు అయితే అట్టు పెట్టుకున్నాను నేను దంచకుండా, అవి వేసేసుకుని పైన డెకరేషన్ లాగా ఉంటుంది.
ఇది అన్ని రకాల షార్ట్ దాంట్లో పెట్టుకుంటున్నాను మొత్తం దీన్ని కట్ చేసుకుంటా నీట్గా పెట్టుకుంటాను.
ఇలా ఉండలు చుట్టేసుకోవడమేనండి. ఇంకా డ్రై ఫ్రూట్స్ రెడీ అయితే కొంచెం నెయ్యి అంటించుకొని మనకు చేతికి అంటుకున్నప్పుడు చుట్టుకుంటే లడ్డూలు చక్కగా తయారైపోతాయి. రోజుకు ఒకటి పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ థర్టీ ప్లస్ ఏజ్ వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు రోజుకు రెండు లడ్డూలు తినాలంటే ఎముకలు అయితే దృఢంగా ఉంటాయండి.
ఇప్పుడు వంట ఉండబెట్టి
కాల్షియం, మెగ్నీషియం, ఐరన్, జింక్ అన్ని రకాల ప్రోటీన్ దీంట్లోంచి వస్తుంది. మనకి ఖర్జూరం ఉండటం వల్ల బ్లడ్ కూడా బాగా పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రెసిపీ అయితే రెడీ చేసుకొని నాకు ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి అండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. చూసారుగా ఎమ్మీ ఎమ్మీగా డ్రై ఫ్రూట్స్ లడ్డు చక్కగా రెడీ అయిపోయింది. అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు హెల్త్ కాన్షియస్గా ఉండండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలాంటి లడ్డూలు రోజుకు రెండు తినండి. Thank you.